Delivery challan అంటే ఏమిటి? పూర్తి వివరాలు ఇక్కడే తెలుసుకోండి. Delivery challan అనేది వ్యాపార లావాదేవీల్లో, ముఖ్యంగా సరుకుల రవాణా, మూవ్మెంట్ ఆఫ్ గూడ్స్ సమయంలో ఉపయోగించే ఒక ముఖ్యమైన పత్రం. ఇది సాధారణంగా విక్రయం కాని, అదర్ దాన్ సేల్ పర్పస్ సందర్భాల్లో ఉపయోగిస్తారు. ఉదాహరణకు, సరుకులు job work, testing, exhibition, repair లేదా ఇంటర్ బ్రాంచ్ ట్రాన్స్ఫర్ వంటి పనుల కోసం తరలించినప్పుడు Delivery challan అవసరమవుతుంది. జీఎస్టీ చట్టంలోని Rule fifty five of C G S T Rules two thousand seventeen మరియు Section thirty one three C ప్రకారం కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ట్యాక్స్ ఇన్వాయిస్ స్థానంలో Delivery challan ఉపయోగించవచ్చు. అంటే సరుకులు అమ్మకానికి కాకుండా వేరే కారణాలతో తరలిస్తే Delivery challan ద్వారా రవాణా చేయవచ్చు. Delivery చలాన్లో ఉండవలసిన ముఖ్య వివరాలు ఇవి: తేదీ, సీరియల్ నెంబర్, పంపినవారి మరియు స్వీకరించేవారి పేరు, చిరునామా, జీఎస్టీ నెంబర్, సరుకు వివరణ, డిస్క్రిప్షన్, హెచ్ఎస్ఎన్ కోడ్, పరిమాణం, క్వాంటిటీ, అవసరమైతే పన్ను విభజన, ట్యాక్స్ బ్రేకప్, అధికృత వ్యక్తి సంతకం. ఈవే బిల్ తయారు చేసేటప్పుడు Delivery challan నెంబర్ మరియు తేదీని తప్పనిసరిగా ఇవ్వాలి. యాభై వేల రూపాయల కంటే ఎక్కువ విలువగల సరుకులు తరలించినప్పుడు ఈవే బిల్ తప్పనిసరిగా అవసరమవుతుంది. Delivery challan మూడు కాపీలుగా తయారు చేయాలి. ఒకటి, అసలు కాపీ, ఒరిజినల్, కస్టమర్కి. రెండు, ట్రాన్స్పోర్టర్ కాపీ. మూడు, పంపినవారి కాపీ. తర్వాత ఆ సరుకులు అప్రూవల్ తర్వాత అమ్మకానికి వారితే అదే Delivery challan ఆధారంగా ట్యాక్స్ ఇన్వాయిస్ జారీ చేయాలి. జాబ్ వర్క్ సందర్భాల్లో కూడా ప్రిన్సిపల్ యూనిట్ నుండి జాబ్ వర్కర్కి సరుకులు పంపేటప్పుడు Delivery challan తప్పనిసరిగా ఉండాలి. లేకుంటే సెక్షన్ నూట ఇరవై తొమ్మిది మరియు నూట ముప్పై ఆఫ్ సీజీఎస్టీ యాక్ట్ ప్రకారం సరుకులు, వాహనాలు నిలిపివేయబడ్డం మరియు జరిమానా విధించబడుతుంది. అందువల్ల వ్యాపారులు విక్రయం కాని ఏ సందర్భంలోనైనా సరుకులు తరలించేటప్పుడు తప్పనిసరిగా Delivery challan జారీ చేయాలి. ఇది చట్టపరమైన రక్షణను ఇవ్వడమే కాకుండా ట్రాన్సాక్షన్ ట్రాకింగ్కు కూడా ఉపయోగపడుతుంది. మొత్తం మీద Delivery challan అనేది జీఎస్టీ చట్టంలో ఒక ముఖ్యమైన పత్రం. ఇది సరుకుల రవాణాకు చట్టబద్ధమైన ఆధారం, వ్యాపార పారదర్శకతకు గుర్తు. Business document.